హాయ్ అందరికీ, welcome back to Sharmila. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనమే తెలుసుకుందాం. మన వీడియోస్ నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇక రాబోయే కథలో ఇక వసుధార ఇక రంగానే రిషి సార్ అని నిరూపించాలని ఎంతో ప్రయత్నం అయితే చేస్తూ ఉంటుంది. కానీ అసలు నిజానికి రిషి గతాన్ని అయితే మర్చిపోయి ఉంటాడేమో అని అయితే అనిపిస్తుంది. ఎందుకంటే ఇక వస్తారని మర్చిపోయి కేవలం జగతి మేడంనే అయితే గుర్తుంచుకొని ఉన్నాడు కదా. ఇది ఇలా ఉండంగానే ఇక సరోజ వాళ్ళ నాన్నని తీసుకొచ్చి పెళ్లి ఏర్పాట్లు అలా చేస్తూ ఉంటుంది. ఇలా చేసేటప్పుడు కూడా రంగా కానే కాదు మతిపోయి ఇలా కొంచెం ఆ అంటే కొంచెం తలకు దెబ్బ తగలడం వల్ల మర్చిపోయాడు గతం, అంతే తను వసుధార భర్తే అని చెప్పేసి రాధమ్మ ఎంత చెప్పినా తను వసుధార భర్త అయినప్పటికీ నాకు రంగా భావనే కావాలి అనేసి ఒక మొండి పట్టుదలతో అయితే ఉంటుందన్నమాట. నేను రంగా భావను వదిలిపెట్టి ఉండలేను, ఇక తనే నా భర్త, నేను చిన్నప్పటి నుంచి అనుకున్నాను, తన ప్లేస్లో ఎవరు వచ్చినా కానీ తనే నా భర్త అని చెప్పేసి అంటూ ఉంటే ఇక వస్తారని ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళిపో, నీ వల్లే నువ్వు వచ్చిన కాడి నుంచి ఇలా ఉంది, ఇదివరకు బావ నాతో బాగానే ఉండేవాడు అని చెప్పేసి ఇంట్లో నుంచి అయితే వెళ్ళిపోమనేసరికి ఇక రంగా లోపంలో ఉండి ఇక గతం ఏం గుర్తు లేకపోవడం వల్ల ఇక రిషి కూడా ఏం చేయలేకపోతాడనమాట. నేను రంగానే అనేసి అంటూ ఉంటాడు. ఇక దాంతో ఇక రిషి కూడా ఏమనక ఇక వసు వెళ్ళిపోతుందనమాట. అలా వెళ్తూ ఉంటే ఇక ఆటోకి లేని బుజ్జి ఉంటాడు కదా, ఇక మేడం రండి మా ఇంట్లో ఉండుదురు, ఆ తర్వాత కొన్నాళ్ళకి నేను నచ్చ చెప్తాను అని చెప్పేసి సర్ది మణిగిన తర్వాత గొడవ తర్వాత చూద్దాం, స్కూల్లో టీచర్గా వెళ్ళాలి కదా అనేసి ఇక బుజ్జి వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తుంది వస్తారా. ఇక అక్కడి నుంచి ఇక స్కూల్లో ఇలా వెళ్తా స్కూల్కి వెళ్తా పాఠాలు అలా చెప్తా అయితే ఉంటుందన్నమాట. ఇక ఇలా ఉన్న టైంలోనే ఇక రిషికి ఒక్కొక్కటి గుర్తుకొస్తున్నట్లుగా అనిపించేసి ఇక వస్తారు వెళ్ళిపోయిన తర్వాత చాలా లోన్లీగా ఫీల్ అయిపోతూ ఏదో పోగొట్టుకున్న వాళ్ళలాగా ఉంటాడు. ఇక రాధమ్మ అయితే అడుగుతూ ఉంటుంది, ఏం నాన్న ఎందుకు అలా ఉన్నావు అని అంటే, ఏమో నాన్నమ్మ నాకేం అర్థం కావట్లేదు, మేడం వెళ్ళిన తర్వాత నాకేం బాగోలేదు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక తను కూడా ఇక అప్పుడే చెప్తుందనమాట, నువ్వు నిజానికి రంగా ప్లేస్లో వచ్చావు, ఇక నీకు తలకి ఒక పెద్ద గాయం అయింది, నిజానికి నువ్వు ఆ అమ్మాయి భర్తవేని అనుకుంటా అన్న నిజాన్ని అయితే ఇక రాధమ్మ కూడా చెప్పేస్తుంది. అలా చెప్పడం వల్ల ఇక వస్తారానికి గతంలో జరిగినవన్నీ గుర్తు రావడం వల్ల ఇక వస్తారని వెతుక్కుంటూ అయితే వెళ్ళి ఇక తన కోసం అయితే వెతుకుతూ ఉంటాడనమాట, ఎక్కడుందా అని చెప్పేసి. ఇక బుజ్జి వాళ్ళ ఇంట్లో ఉందని తెలుసుకొని ఇక నా ఎంహెచ్ నేను వచ్చేస్తున్నా నీ దగ్గరికి అనేక ఫోటోలు వస్తారు ఫోన్లో ఫొటోస్ అవన్నీ చూసుకుంటూ ఇక వసు కోసం అయితే వెళ్తాడనమాట. ఇక అలా చూసేసి చాలా షాకింగ్ అయిపోతుంది. సార్ మీరా అనేసి అంటే ఇక ఒక్కసారిగా వస్తారా అని చెప్పేసి అనగానే, సార్ మీరు రంగా అని అంటే సార్ నాకంతా గతం గుర్తొచ్చింది అన్నట్లుగా అయితే చెప్తూ ఉంటాడు. ఇక ఇలా నాకు ఇప్పుడే రాధమ్మ నానమ్మ చెప్పింది, నేను గతాన్ని మర్చిపోయానంట అని చెప్పేసి ఇక విషయాలన్నీ కూడా చెప్పేసరికి ఇక రిషి అవును సార్ మీకు ఒక పెద్ద ఫ్యామిలీ ఉంది, ఇదంతా ఉంది, మీరు రంగా కాదు రిషి సార్ అని చెప్పేసి గతం నిజానికి గుర్తు రాకపోయినా మొత్తం చెప్పడం వల్ల ఇక రిషిని అలా తీసుకువెళ్ళే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ శైలేంద్ర వీళ్ళంతా ఇక వస్తారా రిషిని తీసుకొచ్చిందని కాలేజ్కి ఎండి ఇలా చేసేటప్పుడు మళ్ళీ ప్లానింగ్లు అటాక్లు అనేవి ఉంటాయి కదా, అలా అటాక్ చేయించే టైంలో ఏమవుతుందంటే మళ్ళీ రౌడీలు రావడం, ఈ తలకు దెబ్బలు ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్న టైంలో ఇక అప్పుడే చెప్తూ ఉంటుందన్నమాట. ఇలా తలకు దెబ్బలు తగిలే టైంలో ఇక రిషికి మళ్ళీ తలకి దెబ్బ తగిలి గతం ఏదైతే మర్చిపోయాడో అది మళ్ళీ మొత్తం గుర్తు తెచ్చేసి ఇక వస్తారని కొడుతూ కొడుతూ ఉంటే రౌడీలు ఒక్కసారిగా రిషి ఇలాగా మారిపోయి అందరినీ కొట్టేస్తాడు. ఇక తనైతే మామూలు అయిపోతాడు అనమాట. ఇక అప్పుడే మనుని గురించి ఇక అన్నయ్య అన్నయ్య అనేసి అంటూ ఉంటే ఎవరా ఎవరా అనేసి ఆలోచిస్తూ ఉంటాడనమాట. ఇక నెక్స్ట్ పార్ట్లో ఏం జరిగిందో మళ్ళీ మన ఛానల్లో అయితే చూద్దాం. ప్లీజ్ మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. Thank you.